Hi, welcome back to my channel. నిన్న బిగ్ బాస్లో ఒక గేమ్ పెట్టారు కదా, అదేదో బాలు వేలు దాంట్లో వేలు కోట్లు వేసుకోవాలి, వేలు దాంట్లో వేసుకోవాలని ఏదో ఒక గేమ్ పెట్టారు. బాల్ అది వైల్డ్ కార్డ్స్ ఒక సైడు, ఇంతకుముందు ఉన్న వాళ్ళు ఒక సైడ్ ఉన్నారు కదా, హౌస్ మేట్స్ ఒక సైడు. సో ఉన్నప్పుడు ఏం జరిగింది, అక్కడ నిఖిల్ నిఖిల్ ఏదో తన పేరు గుర్తులేదు, అతను సంచాలకంగా పెట్టారు. అంటే అసలు ఆయన ఎందుకు సంచాలకంగా పెట్టారు, తెలుగే సరిగ్గా రాదు, ఏం అర్థం కాదు, వాళ్ళకి ఏం అర్థం కావట్లేదు, ఆ తెలుగు రావట్లేదు. సో ఇక్కడ అది ఆయన పెట్టడం వల్ల గేమ్ కూడా ఇంకా మంచిగా ఉండేది ఇంకా. ఎందుకంటే వేరే వాళ్ళు కానీ అక్కడ ఇమాన్యువేల్ కానీ ritu Chowdary కళ్యాణ్ కానీ ఉన్నారు, వాళ్ళకి ఇస్తే ఎందుకంటే గేమ్ ఆల్రెడీ ప్యాటర్న్ తెలుసు కాబట్టి వాళ్ళు కొన్ని రూల్స్ పెట్టుకుంటారు. ఇతను ఏం రూల్ పెట్టారు, ఒకటే ఒక రూల్ పెట్టాడు, గేమ్ అసలు పసలేదు, ఏం లేదు. ఆ వాలీబాల్ ఏదో దాన్ని ఏదో అంటారు, రగ్బీనో సంథింగ్ నాకు తెలియదు అనేది అది పెట్టి ఆడమంటే అబ్బో వీళ్ళు రచ్చ రచ్చ చేశారు. అసలు రచ్చ రచ్చ కాదు, అసలు ఏం లేదు, తుస్సు అయిపోయింది, ఎంతోసేపు లేదు అన్నట్టు అనిపించింది. ఆ సంచాలకంగా ఆయన పెట్టడం అనేది అక్కడ గేమ్కి ఇంకా అక్కడ అందులో మ్యాటర్ ఏం లేకుండా పోయింది. ఇంకోటి ఏంటంటే వైల్డ్ కార్డ్స్ పెట్టేసరికి వాళ్ళకి ఏం అర్థం వయసు అవ్వట్లేదు, అర్థం వయసు అవ్వకపోయేసరికి ఆ తెలుగు రాదు. ఆ ఏదో ఆ అబ్బాయి పేరు ఏదో ఉంది మరి, గౌరవ్, ఆ గౌరవ్కి ఏం అర్థం కాదు. ఆ మాధురి చెప్తుంది, వీళ్ళు చెప్తున్నారా, నువ్వు విను అంటే నువ్వు విను అంటారు. అక్కడ ఎవరికి వాళ్ళే వాళ్ళు కోఆర్డినేషన్ లేదు, గేమ్ అర్థం కాలేదు. ఈ గౌరవం ఏం అసలు ఆగనే ఆగట్లేదు. ఆయన చెప్పింది ఏదో నేనే ఉంటాను, నేను ఇక్కడ ఉంటాను, అక్కడ ఉండు, నేను ఇక్కడ ఉండు, నేను అది తీసుకుంటే తీసుకున్నాను ప్లాన్ ఏదేదో మాట్లాడేస్తారు ఆ ఇంగ్లీష్లో. అదేమో సగం అర్థమైతే సగం అర్థం కాదు. అతను ఏం చేస్తున్నాడో కూడా నాకు అర్థం కాలేదు. మొత్తానికైతే వాళ్ళు ఆడారు, ఎందుకంటే గౌరవ్ స్ట్రాంగ్గా ఉన్నాడు కాబట్టి ఆ గేమ్ గెలవగలిగారు. ఫస్ట్ ఫస్ట్ అవుట్ అయింది. ఫస్ట్ వాళ్ళు ఓడిపోయేసరికి భరణి గాంధీ తీసేశారు, తర్వాత ఈ అమ్మాయి రమ్యని తీసేశారు. వాళ్ళు ఏమో నాకు అంత డల్గా అనిపించింది. నేను నాకు గేమ్ పెట్టడం వల్ల, సంచాలక వల్ల ఇంకా డల్గా అనిపించింది. అందులో ఏం రూల్స్ లేవు, ఏం లేదు, గేమ్స్లో ఆడేశారు. గౌరవ్ అంటున్నాడు కాబట్టి ఇటు సైడ్ బర్నీ తీసేసరికి గేమ్ తుస్సు అయిపోయింది. ఆ రమ్య ఏంటో ఆ దివ్య ఏంటో కానీ మామూలు అప్పుడు ఓ రెచ్చిపోతుంది, ఓ ఏడుస్తుంది, అక్కడ కూర్చొని ఇక్కడ కూర్చొని గేమ్స్ ఆడలేదు అంటది. తను కొంచెం టఫ్ ఫైట్ ఇచ్చి ఉండొచ్చు అనిపించింది నిన్నైతే. దివ్య అయితే ఎందుకు ఇవ్వలేదు, సైలెంట్గా ఉంది. ఆ భరణి అవుట్ అయిపోగానే మామూలుగా సైలెంట్గా నించొని చూస్తూ ఉన్నాడు, చూడలేదు, ట్రై చేసింది కానీ ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టి ట్రై చేయలేదు అనిపించింది నాకైతే. ఆ దివ్య అంత తను వాళ్ళు స్ట్రాటజీ ఆడితే ఖచ్చితంగా అక్కడ గౌరవం ఉన్నా ఏమున్నా వాళ్ళు నేను నా గేమ్లో అయితే విన్ అయ్యి అవ్వచ్చు, కానీ అవ్వలేదు. కంటెంట్ టాస్క్కి పోటీలో వాళ్ళు ఎవరో ఒకరు మిగిలే వాళ్ళు ఇటు సైడ్ వాళ్ళు, కానీ వాళ్ళు అంత స్ట్రాటజీగా ఆడలేదు. ఫస్ట్ భరణి గారు అవుట్ అయిపోగానే వీళ్ళు కూడా ఏం చేయలేదు. ఆ దివ్య కూడా స్ట్రాటజీ ఏం లేదు, వాళ్ళు అటు సైడ్ ఉన్నారు, వీళ్ళు ఇటు సైడ్ ఉన్నారు. ఏదో సంచాలక ఆయన పెట్టారు, బాల్ నెట్టుకో తెచ్చేది ఇచ్చేది అన్నారు, అయిపోయింది ఆ గేమ్ అక్కడితో అయిపోయింది. అది తుస్సు అనిపించింది. ఆ గేమ్ పెట్టడం కూడా నాకు ఏమనిపించలేదు. అదే బిగ్ బాస్ ఎలా చేసి ఉండాల్సిందంటే ఒక ఇద్దరిని సెలెక్ట్ చేసి వాళ్ళు ఎవరెవరికి కావాలో సెలెక్ట్ చేసుకుంటే బాగుండేది కొంచెం, అప్పుడన్నా గేమ్ బాగుండేది. ఎందుకంటే ఇటు స్ట్రాంగ్ ఉండేవాళ్ళు, ఇటు స్ట్రాంగ్ ఉండేవాళ్ళు కాబట్టి అప్పుడు గేమ్ అనేది కొంచెం రసవత్తరంగా ఉండేది, బాగుండేది. నిన్నైతే ఆ గేమ్ బాగాలేదు అనిపించింది. ఆ గౌరవం ఎందుకున్నాడా అనిపిస్తుంది నాకైతే.